ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ ఈవీఎంల మీద జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉంటుందో, ఏవైతే అనుమానాలు కొన్ని ఆధారాలతో సహా బయటపెడుతూ ఉన్నారో, ప్రశాంత్ భూషణ్ గారి ట్వీట్లైనా, the wire కథనాలు అయినా, అండ్ నెట్టింట జరుగుతున్న కొన్ని డిస్కషన్స్ అయినా, ఎలక్షన్ కమిషన్ వివిధ సందర్భాల్లో అంటే కనీసం కరెక్ట్గా మ్యాచ్ కాకుండా ఇచ్చినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కౌంటింగ్ లెక్కలైనా, దీని మీద మనం చర్చను లేవనెత్తుతూ ఉంటే చాలామందికి బ్రెయిన్లెస్లకు అర్థం కానిది ఏంటంటే, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి సంబంధించో చంద్రబాబు నాయుడు గారి గెలుపుకి సంబంధించి అనుకుంటున్నారు. కాదు బాబు, ఇది జగన్ గారి ఓటమికో చంద్రబాబు గారి గెలుపుకో సంబంధించి కాదు. అంటే ఈరోజు జగన్ గారు ఓడిపోయి ఉండొచ్చు, చంద్రబాబు గారు గెలవచ్చు, రేపు మళ్ళీ జగన్ గారు గెలవచ్చు, బాబు గారు ఓడిపోవచ్చు, లేకుంటే వీళ్ళిద్దరూ రాజకీయాల నుంచి కనుక మాయమవ్వచ్చు 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత. ఎప్పుడైనా వీళ్ళేం కాన్స్టెంట్గా పర్మనెంట్గా ఉండరు కదా. పర్మనెంట్ ఏంటి? ప్రజాస్వామ్యం. పర్మనెంట్ ఏంటి? ప్రజలు వేసినటువంటి ఓటు రక్షింపబడాలి అనేది పాయింట్ ఇక్కడ. ఆ ఓటు రక్షింపబడాలి అని మనం నిన్న కూడా దేశవ్యాప్తంగా 140 నియోజకవర్గాల్లో ఈవీఎంలు పోలైన ఓట్ల కంటే ఒక మిస్ మ్యాచింగ్ ఉన్నాయి అని చెప్పి జరిపిన చర్చకు జగన్ గారికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? ప్రజాస్వామ్యం కోసం మన తపన, ప్రజాస్వామ్యం బలంగా ఉన్నప్పుడే ఎవరైనా కూడా వాళ్ళ హక్కులను పరిరక్షించుకుంటారు అన్నది ఆశ. ప్రజాస్వామ్యమే కదా అసలు ఏమంటారు ఒక మంచి సమాజాన్ని ఎస్టాబ్లిష్ చేసేది. అలా కాకుండా ప్రజల అభిప్రాయాలు కనుక తారుమారయ్యే పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడానికి ఏమి ఉండదు. ఇక్కడ మనం ఒకరి గెలుపు గురించో మరొకరి ఓటమి గురించో చర్చ కాదు. చాలా మందికి బ్రెయిన్లెస్కి ఇది అర్థం కావట్లేదు. ఒకరి గెలుపు మరొకరి ఓటమి గురించి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రశ్న బ్రతకాలి. ప్రజాస్వామ్యంలో ప్రతి ప్రశ్నకు వ్యవస్థలు సమాధానం చెప్పాలి. వ్యవస్థలేమి తోపులు కాదు, ప్రశ్న ఏమి పాపరు కాదు, చిన్నది కాదు. అసలు వ్యవస్థలు చేయాల్సిన పనే ప్రశ్నకు నివృత్తి చేయాలి, ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్పరు అన్నది ప్రశ్న. ఇంత మిస్ మ్యాచింగ్ లెక్కల మీద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఎందుకు పారిపోతారు అన్నది ప్రశ్న. ప్రజాస్వామ్యంలో ప్రశ్నకే అర్హత లేదు అని అనుకుంటే ఇక మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఎవరిది పై చెయ్యి అయితే, ఎవరు దౌర్జన్యాలు చేస్తే, ఎవరు మ్యానిపులేషన్ చేస్తే వాళ్ళదే రాజ్యాలు అనుకుంటే ఇక మనం మళ్ళీ పాత తరానికే పోవాలి. అంటే పాత తరంలో రాజులు ఏం చేసేవాళ్ళు, ఏమంటారు, బలవంతంగా రాజ్యాలు లాక్కునేవాళ్ళు, ఇప్పుడు బెదిరించి లాక్కునేవాళ్ళు, సైన్యాన్ని చూపించి లాక్కునేవాళ్ళు, రకరకాలు. ఇప్పుడు కూడా అంతే. ఎవరిది టెక్నాలజీ పరంగా పై చేయి, ఎవరు మ్యానిపులేషన్ వాళ్ళదే పై చేయి పరిస్థితి రాకూడదు అనే ప్రశ్న రాకూడదు అన్నది ఇప్పుడు వచ్చిందని ఎవరు చెప్పట్లే, ఎవరు జడ్జిమెంట్ ఎట్లా వచ్చింది అని. కొన్ని అనుమానాలు ఉన్నాయి, అందరూ ఓపెన్గా డిస్కస్ చేస్తూ ఉన్నారు. దానికి వ్యవస్థలో ఆన్సర్ చేయాలి.
దాన్ని వ్యవస్థలో ఆన్సర్ చేయాలి. అసలైనటువంటి డిస్కషన్ అది, అసలైన ప్రశ్నే అది. వ్యవస్థలను ఎవరు కించపరచట్లేదు, ఒకరి గెలుపుని ఎవరు కూడా తక్కువ చేయట్లేదు, మరొకరి ఓటమి మీద ఎవరు బాధపడట్లేదు. ఇది కాదు డిస్కషన్, ఇది కాదు డిస్కషన్. ప్రజలు ఇప్పుడు చంద్రబాబు గారిని 175 నియోజకవర్గాలు అన్ని సార్ని గెలిపించని, లేదు నరేంద్ర మోదీ గారిని అన్ని 542 42 అన్నీ కూడా ఆ సార్ని గెలిపించని, ప్రజలు అన్ని ఓట్లు వేస్తే వేయనియండి. ప్రజా అభిప్రాయాన్ని మనం గౌరవించాలి. బట్ ఆ ప్రజా అభిప్రాయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆ ప్రజా అభిప్రాయం మీద వాళ్ళ ప్రజల అభిప్రాయం ఒకటైతే ఇక్కడ మరొకటి జరిగింది అని చెప్పి అనుమానాలకు కొన్ని కొన్ని కళ్ళ ముందు సాక్ష్యాలుగా వస్తూ ఉంటే అది ఏంటో అన్నది క్లియర్ చేయాలి కదా. ఎవరు అడగకపోతే, ఎవరు ప్రశ్నించకపోతే, అసలు చర్చనే లేకపోతే ఇక ప్రజాస్వామ్యానికి అర్థం ఏమైనా ఉంటుందా? ఆ ప్రజాస్వామ్యానికి అర్థమైన ఏమన్నా ఉంటుందా? Jagan గారి మీద అభిమానము, చంద్రబాబు గారి మీద అభిమానము, Jagan గారి మీద ద్వేషము, బాబు గారి మీద ద్వేషము, ఇది కాదు బాబు. ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించి తీరాల్సిందే. మిమ్మల్ని రక్షించేది, కాపాడేది, మీ హక్కులు పరిరక్షింపబడేలా చేసేది కూడా డెమోక్రసీనే. ఆ డెమోక్రసీలో ఎవరూ నియంతృత్వంగా వ్యవహరించకూడదు. ఆ నియంతృత్వాన్ని ఏ ప్రజలు కూడా దాన్ని హర్షించకూడదు. నియంతృత్వం పెరిగిపోయింది అంటే మీ హక్కులు హరింపబడతాయి. అసలు డిస్కషన్ ఇదైతే ఇంకేదో అంటారేంటి, ఇంకేదో అంటారేంటి? రాజకీయాలు మీరు చేసుకోండి, రాజకీయాలతో సంబంధం ఉన్న ఎవరైనా ఉంటే మీరు మీ మీద పార్టీలకు నాయకులకు అభిమానం ఉంటే మీరు చూపించుకోండి. నేను ఈ చర్చను లీడ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చేస్తున్న పని ఏంటి? అనుమానాలను నివృత్తి కావాలి అని అడుగుతున్నారు. అది చెయ్యము అంటే మిమ్మల్ని ఏమి వచ్చి తుపాకీ పెట్టి అడగమని అడిగే పరిస్థితి లేదుగా. ఈ డిస్కషన్ పెరిగితేనే కదా వ్యవస్థల మీద కూడా ఒక రకమైన ఒత్తిడి ఇచ్చి వాళ్ళు ఏంటో క్లారిటీ ఇచ్చేది. ఇంకేమైనా తప్పులు ఉంటే నెక్స్ట్ అన్నా ఓవర్కమ్ చేసుకోవాలి కదా. ఇటువంటి ఏమైనా ఇప్పుడు తప్పులు ఉన్నాయి, ఓవర్కమ్ చేసుకోవాలి కదా. ప్రజాస్వామ్యాన్ని అందరం కాపాడుకోవాలి. ఎక్కడే కూడా అనుమానాలు ఉండద్దు. నివృత్తి చేయమని చెప్పి అడుగుతున్నది అందుకే.